అయితే ఒక 10 days 15 daysలో మాకు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఎంక్వైరీ చాలా క్లియర్గా. ఎందుకంటే ఇది ఎవడు దాస్తే దాచేది కాదు, దీన్ని అలా కాదండి, దీన్ని దాస్తే దాచేది కాదు, దీన్ని ఎక్కడ కూడా మభ్య పెట్టలేము, ఏదో మసిపూసి మారేడుకాయ కూడా చేయలేము. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. అది సో ఏ మొబైల్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది ఒకటి మాత్రం క్లియర్, ఇక్కడ లోపల నుంచి ఏ నెంబర్తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్హుడే కదా. సో కాబట్టి ఇందులో ఎంతమంది బయటకు వస్తారో ఆ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసి మేము ముందు ఉంచుతాం.
మేడం, ఈ గంజాయి మొక్క గతంలో గంజాయి లోపలికి వెళ్ళింది, సెల్ ఫోన్ దొరికాయి, గంజాయి మొక్క.
ఏముందబ్బా, సీడ్ ఎంత ఉంటుంది జేబులో పెట్టుకుని వెళ్తాడు, ఏమైంది ఇప్పుడు బయటకు వస్తున్నారు అంటే నేను ఎందుకు అది చెప్తున్నానంటే ఈరోజు మా వాళ్ళు ఎంత క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎంత క్లియర్గా వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. లోపల ఉన్న వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు, ఇంచుమించు ఎంతమంది ఉన్నారండి గంజాయి కేసులో ఉన్న వాళ్ళు?
1075
1075 మెంబర్స్ లోపల గంజాయి కేసులో ఉన్నవాళ్ళు. వాళ్ళు Inter state వాళ్ళు, ఇంటర్ స్టేట్ ఒరిస్సా నుంచో మహారాష్ట్ర నుంచో వాళ్ళందరూ కూడా 1075 మంది ఉన్నారు లోపల.
54 non lifers.
అంటే 50% వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే ఉన్నారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, వాళ్ళే ఉన్నారు 50%. సో ఆటోమేటిక్గా ఇప్పుడు విషయం ఏంటంటే లోపలికి ఎలా వెళ్ళింది అనే కన్నా మేము లోపల గ్రహించామా లేదా అన్నది ఈరోజు మాకు ఇప్పుడు లోపలికి వెళ్ళకుండా చూసుకుంటాం.
మేడం, ఫైనల్గా అలాంటి వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే
స్ట్రీమ్ లైన్ ఏం చేయలేము మేడం.
ఎక్కడా కూడా
గంజాయి మీద స్ట్రీమ్ లైన్ ఏం చేయలేము. ఈ నిందితుల వలన కరడుగట్టిన నేరస్తులు కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. సిబ్బంది తక్కువ ఉన్నారు, వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయగలరు.
లేదు లేదు, కంపల్సరీగా సిబ్బందిని కూడా పెంచుతాము. అవసరమైతే సిబ్బంది రెగ్యులర్ సిబ్బందిని పెట్టాలా, అవుట్సోర్సింగ్ సిబ్బందిని పెట్టాలా, what ever. అంటే యూనిఫామ్ జాబ్స్లో మనం అవుట్సోర్సింగ్ పెట్టలేం కాబట్టి రెగ్యులర్ సిబ్బందిని మనం పెట్టుకోవాలి. రెగ్యులర్ సిబ్బందిని ఏ రకంగా వీళ్ళ దగ్గర డిప్యూట్ చేయాలి, వీళ్ళకి ఎలాగ ఆన్బోర్డ్ చేయాలి, టెక్నాలజీని బేస్ చేసుకొని, అంటే ప్రతి ఒక్క ఖైదీకి మనం ఒక్కొక్క పోలీసుని మనం పెట్టలేం కాబట్టి ఈ టెక్నాలజీని బేస్ చేసుకొని వీళ్ళకి కూడా ఈజీ అయ్యేటట్టుగా, సర్వైలెన్సెస్ ఈజీ అయ్యేటట్టుగా మేము చూసుకుంటున్నాం.
మేడం, ఆల్రెడీ మీ పిఏకి సంబంధించి ఒక వివాదం నడుస్తుంది, చిన్న క్లారిఫికేషన్.
ఏం వివాదం చెప్పేస్తాను, మాట్లాడేస్తాను. నేనే తీసాను, ఇంక దానికి పెద్ద వివాదం ఏంది?
చంద్రబాబు గారి దృష్టికి వెళ్ళిన తర్వాత తీశారు కానీ ఇంతవరకు మీరు తీయలేదు అన్నది ఒక వాదన ఉంది.
అయ్యా రామచంద్ర, నేను తీసి 10 రోజులు అయింది, మీకు నన్ను తెలిసింది. చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ పిఏ, నేను జీతం ఇచ్చుకుంటున్న అబ్బాయి, ఓకే, విషయం తెలిసింది, తీసి పడేసాం.
అంటే అందులో వాస్తవం ఉందంటారా? అంటే 100% అక్కడ ఆరోపణలు.
వాస్తవం ఉంది. నాకు ఆరోపణలు వచ్చినాయి, నేను 2-3 సార్లు అలర్ట్ చేసా, మంచి పద్ధతి కాదు అని. నేను ఒకటేనండి, గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటా. గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో న్యూస్లోకి వస్తూనే ఉంది. విషయం ఏంటంటే లాస్ట్ సూపరింటెండెంట్ని కూడా సస్పెండ్ చేసే పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే లోపలికి గాంజా సరఫరా అనేది జరుగుతుంది, కొంతమంది స్టాఫ్